హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాశీకి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మంచిగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. మీకు తెలిసినటువంటి కొన్ని డౌట్స్ని ఇన్స్టాగ్రామ్ రూపంలో కూడా తెలియజేస్తున్నారు. చాలామందికి ఉండే సందేహం ఏంటి అంటే, కాశీ అనగానే మనం మొట్టమొదటిగా కాశీకి వెళ్ళే అవకాశం వస్తే ఖచ్చితంగా భర్తతోనే వెళ్ళాలా? అలాగే కాశీకి వెళ్ళిన వాళ్ళు ఇంటికి కాశీ నుండి గంగా నీటిని ఇంటికి తెచ్చుకోవచ్చా? అలాగే కాశీలో ఇప్పటికీ కూడా అఘోరాలు సంచరిస్తున్నారా? అలాగే కాశీ ప్రయాణం అనగానే 60 ఏళ్ళు నిండిన తర్వాతనే చేయాలట కదా, ముందుగా వెళ్తే ఏం జరుగుతుంది? మన ఇంట్లో మనకన్నా పెద్దవాళ్ళు అంటే అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య ఇలా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చిన్నవాళ్ళుగా ఉన్నటువంటి మనం కాశీ యాత్ర చేయకూడదట కదా, చేస్తే ఏమవుతుంది అనేటటువంటి మూఢ నమ్మకాలు కొందరు మనకు పెద్దవాళ్ళు తెలిసి తెలియక చెప్పినటువంటి మాటల వల్ల అలాంటి సందేహంతో కాశీ యాత్ర అనగానే చాలామంది భయపడిపోయి అక్కడే ఆగిపోతూ ఉంటారండి. అవన్నీ డౌట్స్ నాలో ఉండొచ్చు, మీలో ఉండొచ్చు, ప్రతి ఒక్కరిలో ఉండొచ్చు. సో అందుకోసం కేదార గౌరీ ఘాట్ దగ్గర ఉన్నటువంటి ప్రధాన అర్చకులు నారాయణ శాస్త్రి గారిని మేము పర్మిషన్ తీసుకొని ఈ సందేహాలన్నిటికీ, అంటే వాళ్ళు కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి కాశీలో ఉండి సేవ చేస్తున్నారు భగవంతునికి. సో వారికి అడిగి ఈ విషయాలన్నీ తెలుసుకొని మీకు ఈ వీడియో రూపంలో పెడుతున్నాను. సో తప్పకుండా చూడండి. ఇవి ఎప్పటికైనా కాశీ గురించి మీరు వెళ్ళాలనుకుంటే ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. తప్పకుండా మరింత ప్రోత్సాహంగా మంచి వీడియోలు పెట్టాలంటే మీరు ఖచ్చితంగా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని వారి మాటల్లోనే మీరంతా వినండి. విన్న తర్వాత మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? చివరిలో మళ్ళీ మాట్లాడతాను.
ఏం పర్వాలేదు, రండి రండి బాబు, రండి లోపలికి రండి.
మీరు ఎక్కడ గురువు గారు? ఏ ప్రాంతం మీది? ఆంధ్రాలో?
స్వామి దేవాలయంలో నేను చిన్నప్పుడు సేవ చేశాను. ఆ సేవ చేసినటువంటి భాగ్యమే నేను కాశీలో ఉండడానికి ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహం.
కారణం
మీరు ఎన్నో తరం ఇక్కడ సేవ చేయబట్టి?
అది యాక్చువల్లీ నేను కాశీకి ధూళిపాల సుబ్బారావు గారిని నాన్నగారికి నేను దత్తు వచ్చాను అనమాట.
ఆహా.
మేము వచ్చి జోషుల వారం ధూళిపాల వారికి దత్తు వచ్చాను.
ఆహా.
నాన్నగారు ఇక్కడ ఉండేవారు కాశీలో. కాశీ మరణాలు ముక్తి అన్నారు కాబట్టి కాశీలో మరణించాలనుకున్నారు అనమాట.
అవును.
కాశీలోనే ఆయన ఇక్కడ మోక్షాన్ని పొందారు కాశీలో. ఆయన పరంపర నేను ఇక్కడ కేదారేశ్వర దేవాలయంలో ఆయన అర్చకుడు.
ఓ.
ఆయన చేస్తూ ఉండడంతో ఆయనకి మనం ఈశ్వరుడు సోమేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో కాశీకి రావడం, కాశీలో కేదారేశ్వరుడికి సేవ చేసుకుంటూ ఉండడం, ఆయనకి సేవ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆయనకి ఉన్నటువంటి ఆ యొక్క అర్చకత్వం మనకి రావడం జరిగింది. ఈశ్వరుడు అంటే కాశీ విశేషాలు కానివ్వండి, కాశీలో మొత్తం ఘాట్లు ఎన్నో ఘాట్లు ఉన్నాయి, 84 ఘాట్లు.
హ్మ్. హ్మ్.
84 ఘాట్లలో ముఖ్యమైన ఘాట్లు 5: అస్సీ ఘాటు, కేదార్ ఘాటు, దశాశ్వమేధ ఘాటు, పంచగంగా, మణికర్ణిక.
హ్మ్.
ఈ 5 ఘాట్లలో కూడా యాక్చువల్లీ గంగా స్నానాలు చేయాలి. నదీ స్నానం, నదీ స్నానం అనేది ఏంటంటే గంగా స్నానం ఓపుకున్న వాళ్ళు ఒక ఘాట్లో స్నానం చేసి ఈశ్వరుడు దర్శనం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాశీలో వాళ్ళు ఓపుకున్న వాళ్ళు అలాగే పంచగంగా స్నానాలని ఈ 5 ఘాట్లలో కూడా 5 నదులు, అంటే 5 నదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుందట. అస్సీ నది, కేదార్ అస్సీ ఘాట్లో స్నానం చేస్తే అస్సీ నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. కేదార్ ఘాట్లో స్నానం చేస్తే కేదార్నాథుడు, పైన కేదారేశ్వరుడు, కింద గౌరీకుండం, దాని కింద గంగానది. ఈ కేదార్ ఘాట్లో స్నానం చేస్తే కనుక ఆ యొక్క కేదార్నాథుడు ఉన్నటువంటి కేదారేశ్వరుడు యొక్క అనుగ్రహం, ఆ గౌరీకుండం, అమ్మవారు అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం కాబట్టి అమ్మవారు తపస్సు చేసినటువంటి ఫలితం కానుంది. అలాగే మూడోది దశాశ్వమేధ ఘాటు. అక్కడ ప్రతిరోజు కూడా నిత్యము గంగాహారతి జరుగుతుంది. ఆ గంగాహారతి అక్కడ ఎందుకు జరుగుతుందంటే దశరథ మహారాజు అశ్వమేధ చేశారు అక్కడ, అశ్వమేధ యాగం.
హ్మ్.
అందువల్ల అక్కడ దశాశ్వమేధ ఘాటు అని పేరు ప్రసిద్ధి చెందింది అనమాట.
హ్మ్.
అక్కడ స్నానం చేస్తే కనుక మన యజ్ఞ ఫలితం మనకు కలుగుతుంది అని విశేషం.
హ్మ్.
అలాగే పంచగంగా ఘాటు, పంచగంగా ఘాట్లో కూడా స్నానం చేయాలి. అక్కడ 5 నదులు కలుస్తాయి అంటారు, గంగా, యమున, సరస్వతి, అలాగే అసీ నది, వరుణా నది అంటారు. అలాగే పైన బిందుమాధవుడు ఉన్నాడు.
హ్మ్.
బిందుమాధవుడు అంటే కాశీక్షేత్రానికి వచ్చిన వాళ్ళు కాలవీరుడు, విశ్వనాథుడు, అన్నపూర్ణ విశాలాక్షి, అలాగే బిందుమాధవుడు కూడా చూడాలట.
అవును. హుహు.
శివాయ విష్ణు రూపాయ, శివరూపాయ విష్ణువే, శివశ్చ హృదయం విష్ణు, విష్ణు హృదయం విష్ణు శివ అన్నారు.
శివాయ విష్ణవే.
అందువల్ల ఈయన దగ్గరకు వస్తే ఆయన చూడాలి, ఆయన దగ్గరకు వస్తే ఈయన చూడాలి అంటారు కదా. కాబట్టి పంచగంగ ఘాటు వెళ్ళి ఆ యొక్క బిందుమాధవుడు దర్శనం చేసుకుని వెళ్ళాలి అని విశేషం. అలాగే ఈ 4వ ఘాట్ అయిన తర్వాత 5వ ఘాటు పంచగంగ మణికర్ణిక ఘాటు ఉంది. అందరూ కూడా దంపతులుగా వచ్చేవాళ్ళు దంపతులుగా, విడిగా వచ్చేవాళ్ళు విడిగా. కానీ విడిగా కన్నా దంపతులుగా రావడమే విశేషం. కొంతమంది ఏం చేస్తుంటే నేను కాశీకి వెళ్ళానండి, చేసేసాను అంటూ ఉంటారు. కానీ అది కాదు. అసలు కాశీకి రావడం అంటేనే దంపతి సమేతంగా వస్తేనే యొక్క కాశీ గంగా స్నానం యొక్క ఫలితం కలుగుతుందని అంటారు. అసలు కాశీకి రావడానికి ఏమిటంటే గంగా స్నానానికి రావాలి.
హ్మ్.
గంగా స్నానం అయిన తర్వాత మన శరీర శుద్ధి, ఆత్మశుద్ధి అన్నట్టుగా ఆ నదిలో స్నానం చేస్తే అవుతాయని శాస్త్రం. కాబట్టి ఆ నదీ స్నానం అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క విశ్వనాథ అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నదీ తీరంలో స్నానం అయిపోయిన తర్వాత పితృదేవతల తర్పణాలు పిండప్రదానాలు చేసుకుని ఇదంతా అయిపోయిన తర్వాత శివ దర్శనానికి వెళ్ళాలి అంటారు.
హ్మ్.
శివ దగ్గర ఈశ్వరుడు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈశ్వరుడు అడుగుతాడు, అయ్యా ఏం చేసి వచ్చావంటే, ఏం చేసి గంగా స్నానం చేశానంటే, ఆ శుభం, నీకు నువ్వు చేసుకున్న పాపాలన్నీ పోయినాయి. కాబట్టి ఆయన ఆ శివుని మీద ఉన్న మాలలు అక్కడ వేస్తుంటారు కదా, అక్కడతో ఆ దోషాలన్నీ పోయి ఆ ఈశ్వరుడు ఆ యొక్క ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తున్నట్టుగా శాస్త్రం.
అవునండి.
అందువల్ల గంగా స్నానం చేయకుండా నెత్తి నీళ్ళు చల్లుకున్నానంటే నేను కాళ్ళు కడుక్కున్నానండి అంటూ ఉంటే గంగా కాళ్ళు కడుక్కోవడానికి కాశీ విశ్వనాథుడు నేను కాశీకి రప్పించింది. కాశీ అంటేనే మామూలు కాదు, మామూలు విషయం కాదు.
అవును.
కాశీకి వచ్చామంటే ఇది వచ్చేసామని అనుకుంటుంటారు, కానీ వచ్చేయడం అంటే మన తరం కాదు, మన ఇష్టం కాదు. కాలభైరవుడు విశ్వనాథ్ యొక్క అనుగ్రహం ఉంటేనే మన కాశీ క్షేత్రానికి రాగలుగుతాం. రాగలిగాము అంటే కనుక ఈ కాశీ క్షేత్రంలో ఆ యొక్క గంగా స్నానము, ఓపుకున్న వాళ్ళు పంచగంగా స్నానాలు, అలాగే మధ్యాహ్నం 12 గంటలకి మణికర్ణికా స్నానం. ఇప్పటికీ కూడా ఎంతోమంది 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నవాళ్ళు, వయసు అయిన వాళ్ళు కూడా ఈ మణికర్ణికా స్నానం ఇంత చలిలో కూడా, ఇప్పుడు ప్రస్తుతం చాలా చలిగా ఉంది, ఈ చలిలో కూడా వెళ్ళి మణికర్ణికా స్నానం చేస్తారు.
అవునండి. అవును. హ్మ్.
వాళ్ళ చూసి మాకు చలి వేస్తూ ఉంటుంది. ఏమంటే మీకు చలిగా లేదని, నాకు చలి లేదా, వాళ్ళకి ఎంత వాళ్ళ మనసంతా కూడా నిండిపోయి ఉంటాడు ఆయన ఈశ్వరుడు.
హుహు.
అయ్యో నేను కాశీకి వచ్చాను, కాశీకి వచ్చానని నిండిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా చలి ఏమని ఉంటుంది, ఇంకా స్నానం చేస్తారు ముందు.
మరి అవునండి. మేము అలాగే.
అంతే కదా, మరి మనసంతా నిండిపోయి ఉంటుంది. అందువల్ల మీరు ఈ స్వెటర్లు వేసుకోకపోయినా సరే మీకు ఏమనిపించదు. మాకు ఇక్కడ ఉంటుంటాం కాబట్టి అన్ని కాశీ నుంచి గంగ ఎందుకు తీసుకెళ్ళకూడదు అంటే, ఇది కాశీ అంతా కూడా మనం అనుకున్నట్టు కాశీ అంతా కూడా మహాశ్మశానం కదా. ఈ మహాశ్మశానం అనేది లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజ్ ఇది కాశీ.
హ్మ్.
అంటే ఇది ముక్తికి మార్గం, మోక్షానికి మార్గం, మోక్షస్థలం అంటారు దీన్ని కాశీని. కాబట్టి ఈ మోక్షస్థలంలో మనం ఇక్కడ వదిలిపెట్టేమన్నారు కానీ తీసుకెళ్ళమనలేదు.
హ్మ్.
హ్మ్.
మిగతావన్నీ వస్తువులన్నీ కూడా అంటే అన్నీ వద్దన్న, ఏమి తీసుకెళ్ళొద్దన్నారు కదండి, చీరలు వద్దని అనుకున్నా అందరూ తిట్టుకుంటారు. అంటే మా వారికి నేను కాశీకి వెళ్ళి తీసి నేను చీరలు కొట్టుకుంటాను అంటే సరే అన్నారు, మీరేమో ఏం వద్దన్నారు, అయ్యో ఏమిటి మా పరిస్థితి ఏంటనంటే, మీరు చక్కగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి అన్నీ పట్టుకెళ్ళండి, ఈశ్వరుడు ఏర్పాటు చేసిన ఏం పట్టుకెళ్ళకండి,
హ్మ్.
అది.
ఓహ్! అద్భుతం.
హ్మ్.
ఈశ్వరుడు ఏర్పాటు చేసుకుని పట్టుకెళ్ళకండి. ఈశ్వరుడు మనకి మనం ఇక్కడ వరకు వస్తామని ఆయన మన కోసం ఇక్కడ ఉంటే, మీరు ఇక్కడ ఉన్నా కదా మీరు నాతో పాటు వచ్చేసేయండి, నేను మా వాళ్ళందరికీ చల్లేస్తాను, వాళ్ళు కాశీకి రావక్కర్లేదు, మా కాశీయాత్రతో అయిపోతుంది, వాళ్ళకి నేను చల్లేసానని చెప్తానని ఆయనతో అంటే ఆయన ఎలా ఊరుకుంటాడు?
హ్మ్.
ఊరుకోడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాన్న కాశీ నుంచి మట్టి గంగా పట్టుకెళ్ళకండి. ఈ గంగ పట్టుకెళ్ళిపోయి డైరెక్ట్గా రామేశ్వరం వారణాసి స్టేషన్లో రామేశ్వరం ట్రైన్ ఎక్కండి, డైరెక్ట్గా రామేశ్వరంలో దిగండి, రామేశ్వరం అభిషేకం ఇప్పుడు చేస్తున్నారు అందరూ కూడా, ఎంతోమంది పెద్దవాళ్ళందరూ కూడా అలా
హ్మ్. ఆ! అక్కడ కరెంట్. అవును. అవును.
హ్మ్.
చేస్తున్నారు, వెళ్తున్నారు. ఏమంటే మేము కాశీకి వచ్చాం, డైరెక్ట్గా రామేశ్వరం వెళ్తున్నాం, రామేశ్వరం మళ్ళీ మేము మీ దగ్గరికి వస్తున్నామని వస్తున్నారు కూడా చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇది అందరికీ తెలియదు కాబట్టి మనం చెప్పడం.
ఇది చాలా పెద్ద
ఓకే.
కాబట్టి అది కాశీ నుంచి మన గంగా మట్టి పట్టుకెళ్ళకూడదు. ఆ గంగ పట్టుకెళ్ళాలి.
అలాగే.
ఏమంటే మరి కాశీ గంగ అంటారు కదా, మరి ఏ గంగ అని అనుకుంటారు? కాశీ గంగ అంటే అసలు ఎక్కడ లెక్క ప్రకారం కాశీయాత్ర అంటే కాశీకి వచ్చి ఇంటికి వెళ్ళిపోవడం కాదట.
త్రివేణి.
ముందు కాశీ, గయా, ఈ కాశీలో శ్రాద్ధం పెట్టడం, గయా వెళ్ళి గయా శ్రాద్ధం చేయడం, కాశీ విశ్వనాథుని కాలభైరవుని దర్శనం చేసుకోవడం, మన గయ వెళ్ళి విష్ణుపాదాలు, వటవృక్షం, ఫల్గుని నది, ఈ మూడు, అక్కడ మాంగళ్య గౌరి అమ్మవారు ఉన్నారు, శక్తిపీఠం అమ్మవారు, ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవడం.
హ్మ్. అవును.
ఇదంతా అయిపోయిన తర్వాత త్రివేణి సంగం వెళ్ళి త్రివేణి సంఘంలో స్నానం చేసి ఆ నీళ్లు పెట్టిన అక్కడ గంగా యమున సరస్వతి ఉన్నాయి కదా, అక్కడ యమున సరస్వతి కలవకుండా గంగమ్మని మాత్రమే పట్టుకుని వెళ్ళాలి.
ఓకే.
యమును కలవకూడదు. మరి యమును కలిస్తే కనుక వేడి, గంగ చల్లగా ఉంటుంది.
ఆహా!
మరి చల్లదనంలో వేడి యమును కలిస్తే ఎలాగా? అది అక్కడికక్కడే స్థానానికి మాత్రమే. అది ఆ మూడు నదులు కలిసి నీళ్లు పట్టుకుని వెళ్తే కనుక ఎక్కువ రోజులు ఉండదు అని శాస్త్రం.
ఓకే.
గంగను మాత్రం విడిగా పెట్టుకుంటే కనుక ఎన్నాళ్ళైనా సరే అలాగే ఉంటుందట.
హుహు. హ్మ్.
కాబట్టి ఆ గంగ పట్టుకెళ్ళి కాశీయాత్ర కానీ అందరికీ ఇంట్లో చల్లుకోవడం, ఎవరికైనా ఇవ్వడం.
హ్మ్.
ఈ గంగ కూడా ఎందుకు పట్టుకుని వెళ్ళి ఇంట్లో పెట్టాలి అంటే పూజ రూపంలో పెడతారు. దాని తర్వాత అప్పుడప్పుడు మన ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఇంట్లో చల్లుకుంటారు. ఈ గంగ ఇంట్లో ఉన్నందువల్ల ఏంటంటే ఎవరన్నా కనుక చనిపోతున్నారు అంటే వాళ్ళకి మోక్షం రావాలంటే ఈ గంగ పట్టుకెళ్ళి ఎవరే మన గంగ ఉంది పని అని పక్కవాడికి మనం ఇలా ఇస్తున్నందువల్ల దానికి మించిన మోక్షం తెలియదట. ఈ నీళ్ళు మనం ఇస్తే కనుక ఆ జీవుడు చాలా సంతోషిస్తాడట. గంగ తీసుకెళ్ళడానికి అర్థం ఏంటంటే ఇది. స్నానం చేయకుండా నెత్తి నీళ్ళు చల్లుకున్నానంటే నేను కాళ్ళు కడుక్కున్నానండి అంటుంటే కాళ్ళు కడుక్కోవడానికి కాశీ విశ్వనాథుడు నేను కాశీకి రప్పించింది. కాశీ అంటేనే మామూలు కాదు, మామూలు విషయం కాదు. కాశీకి వచ్చామంటే ఇది వచ్చేసామని అనుకుంటుంటారు, కానీ వచ్చేయడం అంటే మన తరం కాదు, మన ఇష్టం కాదు. కాలభైరవుడు విశ్వనాథ్ యొక్క అనుగ్రహం ఉంటేనే మన కాశీ క్షేత్రానికి రాగలుగుతాం. రాగలిగాము అంటే కనుక ఈ కాశీ క్షేత్రంలో ఆ యొక్క గంగా స్నానము, ఓపుకున్న వాళ్ళు పంచగంగా స్నానాలు, అలాగే మధ్యాహ్నం 12 గంటలకి మణికర్ణికా స్నానం. ఇప్పటికీ కూడా ఎంతోమంది 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్నవాళ్ళు, వయసు అయిన వాళ్ళు కూడా ఈ మణికర్ణికా స్నానం ఇంత చలిలో కూడా, ఇప్పుడు ప్రస్తుతం చాలా చలిగా ఉంది, ఈ చలిలో కూడా వెళ్ళి మణికర్ణికా స్నానం చేస్తారు.
అవునండి. అవును. హ్మ్.
వాళ్ళ చూసి మాకు చలి ఇంకా వేస్తూ ఉంటుంది. ఏమంటే మీకు చలిగా లేదని, నాకు చలి లేదా, వాళ్ళకి ఎంత వాళ్ళ మనసంతా కూడా నిండిపోయి ఉంటాడు ఆయన ఈశ్వరుడు.
హ్మ్. హుహు.
అయ్యో నేను కాశీకి వచ్చాను, కాశీకి వచ్చానని నిండిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకా చలి ఏమని ఉంటుంది, ఇంకా స్నానం చేస్తారు ముందు.
మరి అవునండి. మేము అలాగే.
అంతే కదా, మరి మనసంతా నిండిపోయి ఉంటుంది. అందువల్ల మీరు ఈ స్వెటర్లు వేసుకోకపోయినా సరే మీకు ఏమనిపించదు. మాకు ఇక్కడ ఉంటున్నాయి కాబట్టి అన్ని ఈ యొక్క కాశీలో ముఖ్యమైన దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ సైట్ సీన్లో అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. సంకటమోచన మందిర దేవాలయం, అలాగే దుర్గా అమ్మవారి గుడి. దాని తర్వాత కాశీ క్షేత్రానికి వచ్చిన తర్వాత కాశీలో కాలభైరవుని చూడకుండా వెళ్ళకూడదు అని శాస్త్రం.
ఓకే.
కాలభైరవుని చూడాలి. ఆ కాలభైరవుడికి అనుగ్రహం ఉండబట్టి మనం కాశీ రాగలుగుతాం. అసలు కాశీ నుంచి దారాలు ఎక్కడి నుంచి పట్టుకెళ్ళాలి అంటే కొంతమంది ఏం చేస్తుంటారంటే పట్టుకెళ్తూ ఉంటారు. ఆ కాలభైరవుడి దేవాలయానికి మనం ఎక్కడ కొనుక్కున్నా సరే పట్టుకెళ్ళి ఆ యొక్క కాలభైరవుడి దగ్గర పాదాల దగ్గర పెట్టి అవి పట్టుకెళ్ళి ఎవరితో అయితే మనం ఆత్మ బంధువు అనుకుంటామో, మన బంధువు అనుకుంటామో, ఒక ముఖ పరిచయం ఉన్నా చాలు, లేదంటే వాళ్ళతో నాలుగు మాటలు మాట్లాడినా చాలు, వాళ్ళ కనుక ఇదిగో కాలభైరవుడు కాశీ వెళ్ళి వచ్చాను ప్రసాదం ఇది అని ఇచ్చామనుకోండి, ఆ కాలభైరవుడి అనుగ్రహం ఆటోమేటిక్గా ఆయన పంపించినట్టే ప్రసాదం.
ఆహా! ఓకే.
ఆయన ఆ దారం కట్టుకున్న వాళ్ళు అప్పుడు వాళ్ళ యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళకి బుద్ధి కలుగుతుందట, నేను కూడా కాశీకి వెళ్ళాలి, అయ్యో అయ్యో నేను కూడా వెళ్తే బాగుంటుందని. మళ్ళీ వీళ్ళు వచ్చి కాలభైరవుని దర్శనం చేసుకుని విశ్వనాథం దర్శనం చేసుకుని కనుక వెళ్ళి వీళ్ళు కూడా పట్టుకెళ్ళి ఇంకో 10 మందికి ఇచ్చారనుకోండి,
ఆ పుణ్యమంతా
వాళ్ళ పుణ్యం వీళ్ళకి, వీళ్ళ పుణ్యం వాళ్ళకి వస్తుందన్నమాట.
హ్మ్.
అలాగే ఈ కాశీక్షేత్రంలో ఈ విశేషమైన కార్యక్రమాలు ఇవి ముఖ్యమైన చేయవలసింది.
హ్మ్.
అది కొంతమంది ఏం చేస్తుంటారు, కాశీక్షేత్రానికి వచ్చాము, గంగా స్నానం చేసాము, వెళ్ళిపోతూ ఉంటారు. కాశీక్షేత్రానికి రాగానే ఏమిటంటే స్నాన సంకల్పం అంటారు. అసలు సంకల్పం యొక్క అర్థం ఏమిటయ్యా అంటే ఏంటి, మనం ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్తున్నామంటే ఆ ప్రదేశంలో ఉన్నటువంటి సంకల్పం మనం చెప్పుకోవాలట. ఆ సంకల్పం చెప్తే కానీ, అయ్యా ఈశ్వర గంగామాత, నేను నీ పాదాల దగ్గరికి వచ్చాను నేను, కాబట్టి నేను ఈ కాశీక్షేత్రానికి వచ్చాను, నా ఊరు ఇది కాదు పలానా ఊరు, నేను మీ ఇంటికి వచ్చాను, నేను మీ ఇంట్లో ఇదిగో మీ చుట్టూ ఉన్నటువంటి ప్రదేశం ఏమిటంటే మన వైపు ఏం చెప్తామంటే సంకల్పం, వింధ్యస్య ఉత్తర అని చెప్తాం. అంటే ఏమిటంటే వింధ్య పర్వతాలకి శ్రీశైల ఈశాన్య ప్రదేశం అని చెప్తాం. ఎందుకంటే శ్రీశైలానికి ఈశాన్య ప్రదేశంలో మొత్తం అన్ని ఉంటాయి కాబట్టి శ్రీశైల ఈశాన్య ప్రదేశే, వాయు ప్రదేశే, అగ్ని ప్రదేశే, అవి శ్రీశైల ఈశాన్య ప్రదేశం అంటాం. ఇక్కడ కాశీలో చెప్పేయడం అవును, మీకు వాయు ప్రదేశం.
మాకు వాయువ్య ప్రదేశం, మాకు వాయువ్య.
ఒక్కొక్క ప్రాంతానికి ఒకటి ఉంది కదా. మరి కాశీకి కూడా ఇంకోటి ఉంది సంకల్పం. ఏమిటంటే కాశీలో వింధ్యస్య ఉత్తర అని చెప్పాలట సంకల్పం.
వింధ్యస్య పుత్ర.
వింధ్యస్య ఉత్తర ఆర్యావర్తైక దేశే అసీవరణయోర్ మధ్యే.
ఓ వింధ్యస్య.
అంటే కాశీ ఘాట్లు మొత్తం 84 ఘాట్లు చెప్పే కదా, ఈ చివరి ఘాటు పేరు అసి, ఈ చివరి ఘాటు పేరు వరుణ.
ఓకే.
దీని మధ్యలో ఉన్నది మాత్రమే కాశీ. అందువల్ల అసీవరణయోర్ మధ్యే అన్నారు. ఆనందవనే మహాశ్మశానే. ఈ కాశీక్షేత్రం ఏంటంటే ఆనందవనం మహాశ్మశానం. ఈ ఆనందవనానికి అర్థం ఏంటంటే కాశీక్షేత్రానికి వచ్చేటువంటి వాళ్ళు కాశీ.
ఒక్క చిన్న సందేహం, లాస్ట్ చిన్నదే. అఘోరీలు నాగసాధువులు అని అంటారు కదా, వాళ్ళు నిజంగానే మనుషులకు కనిపిస్తారా? కాశీలో మీరు ఎప్పుడైనా చూసారా? అందరూ మాట్లాడుకునే డిస్కషన్స్ నిజమేనా అసలు? అది నిజమేనా? మేము తెలుసుకోవచ్చా అసలు ఆ విషయాన్ని? తెలుసుకోకూడదా సామాన్య జనం? కాశీలో నిజంగానే వాళ్ళు సంచరిస్తారా? సంచరిస్తే కనిపిస్తారా వాళ్ళు అందరికీ?
అఘోరి యొక్క అర్థం ఏంటంటే ఈశ్వరులో లీనమైపోవడం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లీనమైపోవడం అంటే ఏంటంటే వాళ్ళని సన్యాసి అని అనొచ్చు మనం. ఇప్పుడు ఉన్న వాళ్ళలో సన్యాసులు అనొచ్చు, అంటే అన్ని దూరంగా పెట్టి ఉన్నారు, మంచిగా ఉన్నారు అనొచ్చు మనం. నిజమైన అఘోరీలు కనిపిస్తారా అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హిమాలయ పర్వతాల్లోనే ఉంటారు అందరూ కూడా అక్కడ. ఇప్పుడు రేపు జరిగేటువంటి త్రివేణి సంగమంలో కుంభమేళాలకి అందరూ
కుంభమేళ.
కుంభమేళ.
వస్తారన్నమాట.
ఓకే.
వచ్చి అప్పుడు అందరినీ కూడా జనాల్ని తాకనివ్వరు, వాళ్ళని తాకనివ్వకుండా వాళ్ళకి ప్రత్యేకమైన స్థలం ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
కేటాయిస్తారు.
అక్కడ స్నానం చేసి వాళ్ళ యొక్క అఖాడాలు ఉన్నాయన్నమాట. ఆ అఖాడాలోకి వెళ్ళిపోతారు లోపలికి అందరూ కూడా, అందరూ. అలాగే మనం ధార్మికంగా మనం ఎవరైతే అఘోరీగా ఉన్నామో మనందరం కూడా వారు అఘోరి అన్నారంటే మనం అఘోరిని నమ్మాలి. కానీ ఈయన నిజమా ఆయన అబద్ధమా మనం గుర్తుపట్టడం కాదు, మనం
గుర్తుపట్టలేమా?
చెప్పలేం.
విమర్శించలేము, విమర్శించకూడదు.
ఓకే.
విమర్శించకూడదు.
విమర్శించుకుంటే మనకు మనమే విమర్శించుకున్న వాళ్ళు అవుతాం.
అంటే వాళ్ళు తిరిగితే తిరగచ్చా? జనాల మధ్య సంచరించొచ్చా వాళ్ళు?
లేదు, జనాల మధ్య సంచరించేటువంటి ఇది లేదు, జనాల మధ్య సంచరించేది ఇది లేదు.
లేదా సంచరించరు. ఓకే.
కాబట్టి అలానే అన్ని సంచరిస్తున్నారు కదా, మరి వాళ్ళ సంగతి ఏమిటంటే వాళ్ళొక విధమైన అఘోరీలు అనుకోండి,
అదే వాళ్ళది ఒకదైన సాధన అంతే అనుకోవాలి మనం మనసులో.
సాధన అని అనుకోవాలి. దాన్ని మనం వేరే విధంగా మనం తీసుకోకూడదు. ఇప్పుడు నేను ఏంటంటే అందరికీ ఒక్కొక్కరికి ఒక విధానం ఉంటుంది. ఏమంటారు,
అవును.
ఉండే విధానం ఉంటుంది.
అవును.
వాళ్ళకి ఆ విధానానికి వచ్చాడు అంటే ఆయన ఒక సాధన అనుకుందాం, ఆ సాధనలో వెళ్తున్నాడు, ఓపుకుంటే వీలుంటే నమస్కారం చేయడం, లేకపోతే లేదు.
అంతే.
అలానే మనం వెళ్ళి మనం వాళ్ళని విమర్శించడం చేయడం అనేది మనం చేయకూడదు అన్నమాట.
అంతే.
కానీ ఆ గొర్రె అనేది మనం అదే మనుషుల మధ్యలో సంచరించడం కానీ ఇవన్నీ చేయరండి. అందరూ కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు.
చెయ్యరు.
వాళ్ళందరూ కూడా ఇలాగే కుంభమేళ అప్పుడే ఇలా బయటకు వస్తారు, అక్కడ నదిలో స్నానం చేస్తారు. వెంటనే వాళ్ళు ఆ కుంభమేళ జరిగిన రోజులు కూడా అక్కడ వాళ్ళు డేరాలు వేసుకుని అక్కడ దాన్ని అఖాడాలు ఉంటాయి. ఎవరి అఖాడా వాళ్ళది మళ్ళీ అందరూ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళకు కూడా ఒక కార్డు ఉంటుంది, వాళ్ళకి కన్ఫర్మేషన్ ఉంటుంది. నేను ఆ గోరి అంటే వాళ్ళని వాళ్ళకి అన్ని ప్రతిదీ విడమర్చి ఉంటారన్నమాట.
హ్మ్. అవునండి. ఆ!
వాళ్ళు మాత్రమే ఆ అఖాడాలోకి అడుగు పెడతారు అనమాట.
ఆహా!
ముందు వాళ్ళ ఆ గోరికి ముందు అసలు మనకి చాలా ప్రాయశ్చిత్తాలు జరుగుతాయి. ప్రాయశ్చిత్తాల తర్వాత వాళ్ళకి ఆ గోరి ఇలా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, ఉంటారు. కానీ ఇక్కడ మనుషుల మధ్యలో ఉంటారు.
ఓహ్!
సో చూశారు కదండి, అన్ని మాటలకి మీకు కాశీకి సంబంధించినటువంటి అన్ని సందేహాలకి వారైతే అన్ని పెద్ద పండితులు, మహాపూజ్యులు, గురువు గారు, అనునిత్యం శివయ్యకి అంతటి అదృష్టంతో సేవ చేసుకునే ఒక పండితుడు గురువు గారు, కేదార గౌరీ ఘాట్ కేదారేశ్వరి ఆలయంలో ప్రధాన అర్చకులు నారాయణ శాస్త్రి గారు అనమాట. మీరు ఎప్పుడైనా కాశీకి వెళ్తే తప్పకుండా టెంపుల్కి వెళ్ళండి. మీరు కూడా అక్కడ స్వామి యొక్క స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. అలాగే మన పెద్దలకు కానీ అటు 3 తరాలు ఇటు 3 తరాలు పిండ ప్రదానాలు చేయాలన్నా కేదార గౌరీ ఘాటు, మణికర్ణిక ఘాటు ఈ రెండు కూడా ప్రధానమైనవిగా చెప్తారు. పండితులు గారు కూడా, నారాయణ శాస్త్రి గారు కూడా అక్కడ పిండ ప్రదానం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారు. తప్పకుండా ఒక్కసారైనా ఇక్కడ అడుగు పెడితే తలరాత మారిపోతుందనడంలో ఎలాంటి అభ్యంతరం లేదు. సో ఇంతటి అదృష్టాన్ని మాకు సమయం ఇచ్చి మా ప్రశ్నలన్నిటికీ కూడా జవాబులైతే అందించారు. అంతేకాకుండా అక్కడ ప్రధాన అర్చకులతో ఆ గౌరీ కేదారేశ్వరుడి యొక్క ఫోటోను కూడా వారి చేతుల మీదుగా అందుకోవడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. కాశీకి సంబంధించి ఇంకా 2 వీడియోలు ఉన్నాయి, తప్పకుండా పెడతాను, చూడండి. ఓం నమః శివాయ.